నెక్స్ట్ వచ్చేసి రీరైట్ ప్రాంప్ట్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఆల్రెడీ ఒక ప్రాంప్ట్ ఉంది, సో దాన్ని ఇంకా బెటర్ ఇంప్రూవైజ్ చేయాలి. సో అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ఆ ప్రాంప్ట్ని కాపీ చేసేసుకొని, సో దీన్ని నాకు ప్రాపర్ అవుట్పుట్ వచ్చేలాగా ఇంకా ఇంప్రూవైజ్ చేయమని చెప్తే ఆ ఎల్ఎల్ఎమ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని రీరైట్ చేస్తుంటాయి. సో ఒక కంటెంట్ని రీరైట్ చేయడము, లేకపోతే కంటెంట్ని మాడిఫికేషన్ చేసుకోవడము. So those are all concern of the rewrite prompts. And next మనకి ఫర్దర్గా prompts, content generation prompts and role based prompts. So ఏవి డెవలప్ చేయడానికి యూజ్ చేస్తారు ఇంతవరకు? So any projects that you done in your college, anything? And ఇంకా టూల్స్ ఏమున్నాయి అసలు? ఏ ఏజెంట్స్ అనేవి ఒకటి అనిపిస్తుందా? సో ఎనీ ఇప్పుడు ఒక పర్సన్ని పిక్ చేసుకుందాం. 200585 ఈ టికెట్ నెంబర్.
అన్ని వేకెన్సీస్ ఉంటాయి. అసలు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఎట్లా వర్క్ అవుతుంది, వేకెన్సీస్ ఎలా వస్తాయి, వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించారా ఎనీబడి? జనరల్గా మీరు ఎక్కడైనా ఒక పబ్లిష్ చూస్తారు, like TCS is hiring for freshers, 300 members కావాలి, ప్రాసెస్ అసోసియేటో లేకపోతే ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీరో ఏదో ఒక రోల్కి వాళ్ళు మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. How that works? How the every company is having their own job descriptions. ప్రతి ఒక్క కంపెనీకి ప్రతి ఒక్క రిక్వైర్మెంట్కి వాళ్ళ జాబ్ డిస్క్రిప్షన్స్ ఉంటాయి. Just like I said, what next career సర్వీసెస్లో ఇన్ కేస్ పొజిషన్ కావాలి అనుకుంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఈమెయిల్ రైటింగ్ రావాలి, కాల్స్ మాట్లాడే ఎక్స్పీరియన్స్ కానీ ఓపిక కానీ ఉండాలన్నట్టు. Here we can see we have opening for international technical support, freshers and experienced, US rotational shifts, 5 days working. వీళ్ళ రిక్వైర్మెంట్ ఇది. ఈ రిక్వైర్మెంట్లో international sales, technical support and customer support అని వాళ్ళు మెన్షన్ చేసినారు వాళ్ళ ఓపెనింగ్స్కి. మీరు ఏం చేస్తారు, మీది ఒక రెజ్యూమ్ ఉంటుంది, అది కూడా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఫ్రెండ్స్ దగ్గర నుంచో లేకపోతే ఇంటర్నెట్ షాప్ నుంచో కాపీ చేసుకో ఉంటాం. అట్లా కాకుండా పలానా రోల్కి ఎంతమంది, నాకు పప్పన్నం కావాలంటే నువ్వు మటన్ చికెన్తో పెడతా అంటే నడుస్తుందా? నడదు కదా. Just like the company is giving job descriptions and you have to follow and you have to possess those skills. అలాంటి స్కిల్ నీ రెజ్యూమ్లో ఉండాలి అట్లీస్ట్. ఇంటర్వ్యూకి పోయి తర్వాత జాబ్ వచ్చిందా రాలేదా అనేది బాడమే job, but at least you need to include in your resume. మనం ఏం చేస్తాము, ఏదో 4 ఏళ్ళ కింద రెజ్యూమ్ తీసుకొచ్చి ఇంటర్నెట్ షాప్లో దొరికిన ఫార్మాటో లేకపోతే ఫ్రెండ్స్ దొరికిన ఫార్మాటో దాన్ని ఎడిట్ చేస్తాము.
I bet, పక్కా పెట్టేస్తున్నా నేను, మీలో ప్రతి ఇద్దరిలో, ప్రతి ముగ్గురిలో ఇద్దరు రెజ్యూమ్ సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్ అయితే, ఎందుకంటే అదే ఎడిట్ చేస్తారు. ఇప్పుడు మన అన్నం మనం కలుపుకొని ఎట్లా తింటామో మన రెజ్యూమ్ని కూడా మనం అట్లా ప్రిపేర్ చేసుకున్నప్పుడే మజా ఉంటుంది. Everybody has to prepare their own resume. నీ ఫ్లేవర్స్ నీకే ఉండాలా, నీ స్కిల్ సెట్ నీకే ఉండాలా, నీ టెక్నాలజికల్ స్కిల్స్ నీకే ఉండాలా, నీ హాబీస్ నీకే ఉండాలా, నీ స్ట్రెంగ్స్ నీకే ఉండాలా. వేరే వాళ్ళ స్ట్రెంగ్స్ నీ స్ట్రెంగ్స్, వేరే వాళ్ళ హాబీస్ నీ హాబీస్ కావు కదా. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ రెజ్యూమ్ని ఇంటర్నెట్ షాపులతో ప్రిపేర్ చేయించుకోవాలా, అవునా? ఎవరు ప్రిపేర్ చేయాలా? గట్టిగా మనమే ప్రిపేర్ చేసుకోవాలా? Got it? Resume యొక్క ఇంపార్టెన్స్ అర్థమైందా? అర్థమైందా లేదా? ఓకే. మధ్యలో ఒక వర్డ్ వాడినా నేను, ATS, that is applicant tracking system. జనరల్గా ప్రీవియస్గా ఎట్లుండే అంటే, ఒక కంపెనీ ఒక రిక్వైర్మెంట్ రిలీజ్ చేసింది. ఆ రిలీజ్ చేసినప్పుడు వాళ్ళకు ఒక 1000 ప్రొఫైల్స్ వచ్చినాయి. చాట్ జీపీటీ ఏమన్నా బ్రహ్మదేవుడా? అవునా? అసలు చాట్ జీపీటీ ఏంది? ఒక ఏఐ. దానికి ఎవరు చదువు చెప్పిండు? హ్యూమన్. ఒక లైబ్రరీని మొత్తం తీసుకుపోయి దానికి ఇచ్చిర్రు. ఆ లైబ్రరీ నుంచి నువ్వు క్వశ్చన్ అడగగానే ఎతుకుతుంది. గూగుల్ కూడా ఎతుకుతుంది. బట్ గూగుల్కి ఏఐకి డిఫరెన్స్ ఏంది? It will give you exactly information. 2 + 3 అడిగినాం అనుకో 5 అని ఇస్తుంది నీకు చాట్ జీపీటీ. అదే గూగుల్ అడిగింది అనుకో 4-5 లింకులు ఇస్తుంది. వాళ్ళు ఏదో ఒకటి వెబ్సైట్ పెడితే మళ్ళీ మనం వెతుక్కోవాలి. గూగుల్కి చాట్ జీపీటీకి ఏదైతే జనరేషనల్ గ్యాప్ ఈ 2-3 ఇయర్స్ ఉందో, ఆ 2-3 ఇయర్స్ని చాలామంది మన ఏఐ సైడ్ అడాప్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు ఎంత మంచి ఏఐయో అది నీ రెజ్యూమ్ని తీసుకోదు. ఎందుకంటే దానికి వాళ్ళ రిక్రూటర్స్, హెచ్ఆర్స్, కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తిరిగి ఇన్పుట్లు ఇస్తారు. దానికి ఎట్లా ఇస్తారంటే, అరే బాబు ఇవన్నీ ఉంటే మాత్రమే తీసుకో, లేకపోతే తీసుకోకు. ఇంతకుముందు 10,000 రెజ్యూమ్లు అని చెప్పిన, ఒక 1000 రెజ్యూమ్లు అనుకోండి, 1000 రెజ్యూమ్లను మనము ఫిల్టర్ చేయడానికి హెచ్ఆర్లకు ఒక 3 నుంచి 4 రోజులు పడుతుండే. అదే ఏఐ వచ్చినాక నీ దగ్గర ఆ స్కిల్ ఉంటేనే అది తీసుకుంటుంది, లేకపోతే తీసుకోదు. That means we are saving. AI అంటే మనం ఏమనుకున్నాం? ఏదైతే మనకు టైం సేవ్ చేసి మానవులకు మనం పని చెప్తే చేస్తుందో that is AI. It is saving our time.
అది recruiters times of your mentioning your project ఏంటి, కాలేజ్లో నీకు ఉన్న స్కిల్ని ఉపయోగించి ఆ ప్రాజెక్ట్ చేసినావు. ఇప్పుడు మన దగ్గర అంటే కన్సల్టెన్సీలు ప్రాజెక్టులు ఇస్తాయి, బయట దేశాలల్లో వేరే కంట్రీస్లో what is the position? వాళ్ళు సొంతంగా చేసిన ప్రాజెక్టులే పెడతారు, లేకపోతే ఎవరైనా పిహెచ్డీ చేసిన ప్రాజెక్టులను వాళ్ళు థీసిస్ తీసుకొచ్చి వీళ్ళే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయించుకొని వీళ్ళు పెడతారు. బట్ మన దగ్గర ఏంది, 4000 4000 ఫేకో ప్రాజెక్ట్ లేలో బస్, 5000 ఫేకో ప్రాజెక్ట్ లేలో. But what is your identity there? నువ్వు చదువుకున్న దానికి 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు చదువుకున్న దానికి ఉపయోగం ఏంటి? వన్ డే బ్యాటింగ్లు చేస్తాం, 70 75, ఇన్ కేస్ ఆటోనమస్ కాలేజ్ అయితే 70 75 అగ్రిగేట్స్ ఉంటాయి. What is the use of it? జనరల్గా ఇంటర్వ్యూస్ ఎట్లుంటాయి తెలుసా? ఫస్ట్ రౌండ్ యాప్టిట్యూడ్ అడుగుతారు మిమ్మల్ని. ఫస్ట్ రౌండ్ ఏ కంపెనీ అయినా మేజర్ కంపెనీస్ యాప్టిట్యూడ్ అడుగుతారు. అగర్సే నువ్వు యాప్టిట్యూడ్ నీకున్న నాలెడ్జ్ చిన్నప్పటి నుంచి చదువుకున్న మ్యాథ్స్ లేకపోతే రీజనింగ్ వర్బల్ కమ్యూనికేషన్ క్లియర్ చేసినావు అనుకో, అప్పుడు వస్తుంది టెక్నికల్ రౌండ్. రీసెంట్గా ఒక టెక్నికల్ రౌండ్లో ఒక అబ్బాయి ఏం చేసిండంటే చాట్జీపీటీ యూజ్ చేసి ప్రోగ్రామ్ రాసి చూపించిండు. ఓకే, జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత వాడిని లోపలికి వెళ్ళిన తర్వాత కూడా వాని పర్ఫార్మెన్స్లో కొంచెం ఇష్యూస్ వస్తే, నువ్వు రాసిన కోడ్ ఇది నాకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయి సరిపోతుంది, ఏం అవసరం లేదు, నువ్వు చూసి రాసినావా చూడకుండా రాసినావా నాకు సంబంధం లేదు, ఈ లాజిక్ని ఎక్స్ప్లెయిన్ చేయన్నారు. But he couldn't make it. 10-12 లక్షల జాబ్ అయింది. నువ్వు కాపీ కొడుతున్నావు, అట్లీస్ట్ ఆ కాపీ కొట్టింది నువ్వు నేర్చుకొని పోవాలి కదా, అవునా? చాట్జీపీటీ యూజ్ చేసి నువ్వు క్లియర్ చేస్తావు. ఇప్పటికి కూడా చాలా ఎంఎన్సీస్ మనము ఆ కంపెనీకి మీ రెజ్యూమ్ క్లియర్ కావాలి అనుకుంటే it has to be ATS friendly resume. ఏటీఎస్ని దోస్తీ చేసుకోవాలి నీ రెజ్యూమే. ఏటీఎస్కి కావాల్సిన కీవర్డ్స్ నీ రెజ్యూమేలో ఉండాలి. ఏమైనా వర్క్షాప్స్ అటెండ్ అయినా ఇంతవరకు? Any events in the college?
No events, but I've completed training in embedded systems at Kernel Market.
Okay, that you have uploaded in LinkedIn.
Yeah, yes.
Any certifications?
Yeah, I have embedded AI development certificate.
Okay, you have uploaded it?
Yes.
Yes, you? Yes.
Same, sir.
Same.
I have completed my certifications in college. I have uploaded in my LinkedIn.
Okay. So జనరల్గా మేము ట్రైనింగ్స్ కూడా ఇస్తాం అనమాట మా ఆఫీస్లో. ట్రైనింగ్స్ ఇచ్చినప్పుడు ఏం చేస్తాం తెలుసా? ఈరోజు డే 10 అనుకోండి, ట్రైనింగ్లో డే 10 డిజైనర్స్ కానీ మాయా యూజ్ చేసేవాళ్ళు కానీ ఇలస్ట్రేటర్ అట్లాంటివి యూజ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే that is GitHub for Behance. మీకు ఒక పోర్ట్ఫోలియో చూపిస్తాను నేను.
ఆ పోర్ట్ఫోలియో అంటే తెలుసా మీకు? First anybody know portfolio? Portfolio అంటే ఏం లేదు, నేను చేసిన పనులన్నీ దాచిపెట్టుకొని ఒక దగ్గర మీకు చూపిస్తాను అంతే. మీకు ఒక పోర్ట్ఫోలియో చూపిస్తా. ఆ పోర్ట్ఫోలియోలో ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్, వాళ్ళు చేసిన పనులు. అట్లాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అరే వీళ్ళు ఇంతగానం చేసారా అనిపిస్తుంది. Harsh designs portfolio. You know one thing, L&T metro ఎక్కిరా హైదరాబాద్ ఎవరైనా? హైదరాబాద్ మెట్రో ఎక్కిరా ఎవరైనా? అందులో లోపల కొన్ని పోస్టర్స్ చూసిరా, అడ్వర్టైజ్మెంట్స్? అందులో కొన్ని మన విజయ్ డిజైన్ చేశాం, ప్రీవియస్ వర్క్స్. ఒకటే ప్లేస్లో అన్నీ చేసిన పనులన్నీ చూపిస్తున్నాం. That is a portfolio. Personalized website కూడా అట్లనే, మీరు చేసిన పనులన్నీ ఒక వెబ్సైట్ చేసి ఇచ్చిరనుకో, అలానే వాడు అన్నీ చూసుకుంటాడు. నీ స్కిల్ ఏంది, నీ టాలెంట్ ఏంది అన్నీ అక్కడనే తెలిసిపోతాయి, రైట్? పోర్ట్ఫోలియో అంటే అర్థమైంది ఇప్పుడు? మీరు ఏదైతే చూసారో that is a portfolio. వాళ్ళు చేసిన పనులన్నీ ఒక దగ్గర చూపించడమే పోర్ట్ఫోలియో. <laughs> నా బొమ్మ అంటే విజయ్ ఏమంటుందంటే అన్నీ నా గురించి చెప్తున్నావు నువ్వు, నీ గురించి నేను చెప్తాను చూపిస్తాను అంటున్నా. నెక్స్ట్ మన PDF.
In fact చెప్పాలంటే మనం పుట్టక ముందు నుంచే డాక్యుమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు మీ మదర్ వూమ్లో ఉంటారు. సో అట్ that time మిమ్మల్ని ఏమైనా అడ్రస్ చేస్తారు? Baby of XYZ, baby of ABC అని చెప్పేసి. సో that means మీరు పుట్టక ముందే మీ పేరు మీద ఒక డాక్యుమెంట్ అనేది రెడీ అయిపోతుంది. So that is the importance of document. Even ఇప్పుడు పుట్టిన తర్వాత obviously will have a birth certificate. When you go for jobs you have portfolio, resume, which is a document. చచ్చిపోయిన తర్వాత ఒక death certificate, that is also document. So మనం పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు మనకు ఒక ఐడెంటిటీ ఇచ్చేది ఒక డాక్యుమెంట్. సో ఇప్పుడు యూజువలీ డాక్యుమెంట్ క్రియేట్ అంటే మనం ఇప్పుడు ఈ ఇండస్ట్రీలో ఉన్నాం, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి let us learn about documentation in software industry. So okay, నేను చాలా ప్రిపేర్ అయ్యి వచ్చాను ఎజెండా, బట్ నేను ఇవన్నీ చెప్పాను, సింపుల్గా చెప్తాను. సో డాక్యుమెంటేషన్ అనేది యూజువల్లీ చాలా మందికి నచ్చదు, ఎందుకంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అది క్రియేట్ చేయాలంటే. I see lot of disturbance at the back.
ఓకే, సో ఇందాక మనకు మధు చెప్పినట్టు ఒక రెజ్యూమే ప్రిపేర్ చేయాలి అంటే మనం ఫస్ట్ డ్రాఫ్టింగ్ చేయాలి. డ్రాఫ్టింగ్ అంటే basic scribbling, something whatever you know about your experience or about your skill set. So అది డ్రాఫ్ట్ చేయాలి. సో డ్రాఫ్ట్ చేసిన తర్వాత దాన్ని రీరైట్ చేయాలి, మళ్ళీ దాన్ని. ఓకే, సో నేను ఏమని చెప్పానంటే convert this messy notes into clear, well structured technical documentation for beginners. So దాంట్లో నాకు ఏమేమి కావాలి? ఓవర్వ్యూ కావాలి, ఫీచర్స్ కావాలి, యూజర్ నోట్స్ కావాలి, నోట్స్ కావాలి. సో బేస్డ్ ఆన్ that ఇప్పుడు నేను ఇచ్చిన ఒక 3-4 స్క్రిబుల్ లైన్స్, దీంట్లో ఏం లేదు. New feature added to app, user profile, fields, need to check for email. So ఇవంతా జస్ట్ ఒక మెసీ స్క్రిప్ట్ అనమాట. సో దాన్ని ఇప్పుడు చాట్జీపీటీ మంచిగా నాకు ఒక ఓవర్ వ్యూ సెక్షన్, ఒక features. So I think these things you can even include in your resume, since most of your students over here. So I would say that you can use all these skills to just see that how you can make use of whatever I am telling here, which you can keep in your, I mean, like which can use in your day-to-day activities. Okay. Okay. So let us go to next example. Yeah. Again, this is the same thing. Visual process with AI. Okay. So ఇందాక మనకు మధు చెప్పినట్టు ఒక టెక్స్ట్ కంటే ఒక ఇమేజ్.
వెళ్తున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ హోప్ దేవుడు సపోర్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి ఈవెంట్స్ ఇంకా కండక్ట్ చేస్తాం మేము. నా రిక్వెస్ట్ ఏంటంటే స్ప్రెడ్ అ వర్డ్, మీ ఫ్రెండ్స్కో మీ ఫ్యామిలీస్కో ఈరోజు ఇక్కడ జరిగిన ఈవెంట్ గురించి మంచా చెడా ఏదైనా మీ ఇష్టం. ఇక్కడ ఇట్లా వెళ్ళినాం, whatnxt careerservices వాళ్ళు సిద్దిపేటలో 6 ఇయర్స్ నుంచి సర్వీసెస్ ఇస్తున్నారు, మనం ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్పండి. అది మంచైనా చెడైనా I don't mind. All I need is మీరు మంచి, మీకు ఇన్ కేస్ ఇది యూస్ఫుల్ అయితే యూస్ఫుల్ అయిందని చెప్పండి, మేము మీ నోట్లలో ఉండాలంతే. Okay, and Vijay, he wants to talk something.
Just 2 minutes. So బేసిక్గా నేను మీకు ఇచ్చే ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఏంటంటే, మీకు ఇన్ కేస్ నాకు ఇది ఒక ఐడియా ఉంది, so I want to build, so నాకు దానికి హెల్ప్ కావాలి అని అనుకుంటే మాత్రం, so you can reach to us. So we'll support మీ ఐడియాని ఇంప్లిమెంటేషన్స్కి అండ్ లైవ్కి తీసుకెళ్ళడానికి. So we will support. Okay, and we're not ఈ మీ ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి we're not charging anything. So మీకు ఎండ్ టు ఎండ్ ఎలాంటి ప్రాజెక్ట్ డెవలప్మెంట్ అయినా సరే, మీ ఐడియాలజీ ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీకు చెప్పినట్టు ఓ చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, లైవ్ ప్రజెన్స్ ఎలా ఉంటుంది, మార్కెటింగ్ ప్రజెన్స్ ఎలా ఉంటుంది, సో ఇవన్నీ సపోర్ట్ మీకు కావాలనుకున్నా సరే, so we're ready to help. లేదు has a platform with a decoded dreams, so మీ ఐడియాని సోషల్ మీడియా త్రూ మార్కెట్లో కానీ ప్రపంచంలో అందరికైనా సరే మీరు చెప్పాలి అని అనుకున్నా సరే, అండ్ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలని అనుకున్నా సరే, we're ready to take your suggestions and any ideas if you have, so you can reach to us.
T Hub, anybody have knowledge? T Hub, T Hub, T Hub, T Works. అక్కడ ఏం చేస్తారు? ఇలాంటి యంగ్ ఇన్స్పైరింగ్ ఎంటర్ప్రినర్స్ లేకపోతే ఐడియాస్ ఉన్న వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కానీ ఏదైనా ఒకటి క్రియేట్ చేస్తారు. బట్ మేము చేయగలిగేది ఏంటంటే మీరు నా దగ్గర రండి, ప్రాజెక్ట్లో ఏదైనా డౌట్స్ ఉంటే మేము హెల్ప్ చేస్తాము. మరీ టీ వర్క్స్ లాగా కాకుండా we are there to support you. Done. ఒక ఇంక్యుబేషన్ సెంటర్ లాగా అయితే మేము ఉంటాము. ఇన్ కేస్ మీకు ఇంటి దగ్గర ఉండి బోర్ కొడుతుంది, లేకపోతే నేను ఒక వర్క్ చేసుకోవాలి అని ఇబ్బంది అవుతుంది అనుకుంటే మా ఆఫీస్ కూడా ఓపెన్ ఉంటుంది, వచ్చి చేసుకోవచ్చు, no issues. Done, right. So this is the end of the session. And మీ అందరి పర్మిషన్స్తోని మా అమ్మని మా నాన్నని సన్మానించుకోవాలని నేను ఇక్కడ కోరుకుంటున్నాను. నా ఏజ్, మా daddy experience around 33-34 years experience మా డాడీది. ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం, ఎల్ఎఫ్ఎల్ అంటే లో ఫీమేల్ లిటరసీ. ఎక్కడైతే స్త్రీ విద్య తక్కువ ఉంటుందో అక్కడ కొంతమంది హెచ్ఎంస్ని అలాట్ చేస్తారు. మా ఫాదర్ ఒకడు అందులో. And I'm very proud for this. మనము మమ్మీలతో చాలా మాట్లాడతాము కానీ మా డాడీ నా గురించి ఏమనుకుంటున్నాడో చెప్తే విందామని నాకుంది ఇప్పుడు, విత్ ఆల్ your permission.
అందరికీ మా యొక్క ఆశీర్వాదాలు. మాది సొంత గ్రామము సిద్దిపేటకు సమీపంలో ఉన్న చిన్న కొడూరు గ్రామము. నాకు ఒక 22 ఇయర్స్ ఏజ్లోనే జాబ్ వచ్చింది ఉపాధ్యాయ వృత్తిగా. ఒక 36 సంవత్సరాలు వివిధ మండలాలలో పాఠశాలలలో పనిచేసిన. మా పిల్లలను కూడా ఉపాధ్యాయ వృత్తికి తీసుకొద్దామని అనుకున్నా కానీ పిల్లల యొక్క కోరిక మేరకు బీటెక్ చేపించిన. ఇద్దరు బాబులు బీటెక్ చేశారు, ఈసీ గ్రూప్ తోటి. పెద్ద బాబు సాఫ్ట్వేరు, ఈ బాబు కూడా బీటెక్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఎవరికి నచ్చిన ప్రొఫెషన్ను వాళ్ళు ఎన్నుకొనడమే ఉత్తమము. విద్యార్థులకు సేవ చేయాలి, పేరు ప్రఖ్యాతులు కాంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రొఫెషన్ ఎన్నుకున్నాడు. కాకపోతే తను ఏంది కదంటే చెప్పేది ఏంటి అంటే కరెక్ట్గానే ఉంటుందని నేను భావిస్తున్నా. పిల్లలందరూ బాగుపడాలి, జ్ఞాపకం చేసుకోవాలి. భావితరాల భావి పౌరులు ప్రతి ఒక్కరూ వీరు చెప్పినటువంటి తనకు ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని మీకు అందజేసిర్రు. వీళ్ళ బృందము, టీము వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలను పాటించి మీరు మున్ముందు చెప్పిన వాళ్ళను గుర్తు చేసుకునేటట్లుగా మంచి ఉద్యోగాలకు ఎదగాలని కోరుకుంటూ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.
ఇదంతా వాళ్ళ కెమెరాలలో రికార్డ్ చేసి ఈ ఈవెంట్ని చూడని వాళ్ళు కూడా చూసేలాగా చేసిన మా మీడియా పార్ట్నర్ YDnews Ramesh అన్న గారికి thank you very much. And stage పైకి రావాలని కోరుకుంటున్నాను. YDnews మీరు టైం ఉన్నప్పుడు గూగుల్లో చూడండి, నిజాన్ని నిర్భయంగా నిక్కచ్చిగా చెప్పే సిద్దిపేటలో ఏకైక ఛానల్ YDnews. Ramesh అన్న అంటే చాలా ఇష్టం నాకు, ఎందుకంటే ఫేస్ టు ఫేస్ చెప్తాడు, ఎవరికి భయపడాడు. మీరు ఒకసారి చూడండి, ఛానల్ చూస్తే అర్థమైపోతుంది. YDnews యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి.
సో మీ అందరికీ రెండు ముచ్చట్లు చెప్దామని చెప్పేసి మైక్ తీసుకున్నా. సో మధు చాలా కష్టపడతాడు సిద్దిపేట ఏరియాలో. చాలామంది నేను ఇప్పటికే చిన్న చిన్న జాబులు కావాలంటే నాన్ స్కిల్డ్ జాబ్స్ కూడా ఎక్కువ ఆయన స్కిల్డ్ జాబ్సే ఎంఎన్సీ కంపెనీలకు అక్కడిక్కడికి రెఫర్ చేస్తూ ఉంటాడు. కానీ నాన్ స్కిల్డ్ జాబ్స్ కూడా ఎక్కడైనా ఉంటే చెప్పు మధు అని చెప్పేసి రూరల్ ఏరియాస్ నుంచి, విలేజ్ నుంచి వచ్చే నా ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్లకు కానీ చాలామందిని కూడా రికమెండ్ చేసిన, చాలామంది కూడా ఇప్పటికే జాబ్స్ పెట్టించిండు. సో సిద్దిపేట అంటే అంత ప్రేమ ఆయనకి. సో విద్యారంగంలో ఆయనే కృషి ఆయన చేస్తున్నాడు. మిగతా సమస్యల మీద మా పోరాటం మేము చేస్తున్నాం. కానీ ఈ మొత్తం ఈవెంట్ గురించి మధు గారి నాన్నగారి గురించి మాట్లాడాలనిపించింది ఇందాక మీరు చెప్పిన తర్వాత. మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోర్రి, ఆ నాన్న మధుకొక్కనికే నాన్న కాదు, మన అందరికీ ఇప్పుడు అమ్మ నాన్నలాగా. ఎందుకంటే ఇంత ఈవెంట్కు స్పాన్సర్ చేసి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి భోజనం పెట్టి ఇంత జ్ఞానం మనందరికీ అందేలాగా ఎంతో కొంత, సో అందరికి ఒకే రాగా రీచ్ కాకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక 10%, 15%, 20 ఇట్లా మన గ్రాస్పింగ్ స్కిల్స్ను బట్టి మనకు కొంత నేర్చుకుని ఉంటాం. సో ఇంత ఈవెంట్ను ఆర్గనైజ్ చేయడానికి ఎంకరేజ్ చేసి మధుకు వెనుక నిలబడి సపోర్ట్గా నిలబడ్డ నాన్నకి మళ్ళొకసారి thanks బాబు, thanks. So ఈ ఏఐ గురించి, సో మనం రూరల్ నుంచి వచ్చి ఉంటాం, చాలామందికి ఇంగ్లీష్ కొంత ఇబ్బంది అయి ఉండొచ్చు. సో దానికి ఏమి ఇబ్బంది లేదు, మళ్ళీ మళ్ళీ కూడా చెప్పడానికి ఎప్పటికి రెడీగా ఉంటారు. ఆఫీస్ అడ్రస్ చెప్పిండు కదా, ఈ సెషన్ అయిపోయిన తర్వాత కూడా ట్యూస్డే నుంచి ఫ్రీగా ఉంటారట. ట్యూస్డే తర్వాత ఎప్పుడైనా సరే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేయడానికి మధు ఎప్పుడు రెడీగా ఉంటాడు. అర్థం కాని విషయాలను కూడా క్లియర్గా మన భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. Thank you, thank you Madhu.
Thank you Ramesh అన్న ఫర్ your kind words. మన కోసం వచ్చిండు ప్రమోద్, బట్ మేమే ఎక్కువ టైం ఇవ్వలేకపోయినాం. Sorry for this Pramod. And I request Pramod to come on to stage. Actually ఆయనకు సాటర్డే ఆయన ఫ్యామిలీ ప్లాన్స్ ఉన్నా కూడా మన కోసం వచ్చిండు, but we couldn't make it. To attend What Next Career Services first ever AI boot camp attend అయిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you. And we are always there. మీకోసం నేను ఎప్పుడు ఉన్నా, what next career service ఎప్పుడు ఉంది. మీ ఫ్యూచర్కి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా జస్ట్ మెసేజ్, మీకు ఒక మెసేజ్ దూరంలో మాత్రమే ఉంటాను. And I'm signing off. Thank you. Me Ramini Madhu. Thank you very much. And ఒక్క 2 minutes ఒక ఫోటోగ్రాఫ్ దిగుదాం అందరం కలిసి, మాకు కూడా గుర్తుంటుంది. యూకేలా జాబ్స్ ఇప్పిస్తాడు మనోడు. ఓకే, మన శిష్యుడే, మన ఇద్దరు, నేనే డబ్బు కొట్టుకుంటున్నా.
కాదు, మీరు అక్కడ ఉన్నారు కదా బ్రో, మీకంటే వర్స్ట్ ఉండే నేను ఒకప్పుడు. దాని తర్వాత వద్దురా ఇవన్నీ అన్నాడు, జాబ్ జాయిన్ కారా అన్నాడు. వినలే. ఏ ఇట్లనే చెప్తారా పోయి, చెప్పేటోడు 100 చెప్తాడు, మనకెందుకు అనుకున్నా. ఆ స్కిల్, ఈ కోడింగ్, ఆ పైథాన్, ఈ Java, full stack, front end, back end ఏం అర్థం కాదు. కాలేజ్ పోయినా పాస్ అయితే చాలు, బయట పడ్డా, పోవాలి వస్తావాలి, అయిపోయిన పరిస్థితి. వీడు పిలిచి, ఏం రా ఏం చేస్తున్నావు, అట్లీస్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, రిక్రూటింగ్ అని ఒకటి ఉంటుంది, జూనియర్ రిక్రూటర్గా join, first trainee recruiter, junior recruiter, recruiter, senior recruiter. Now I'm working as a team lead in Avance Consulting. బేగంపేటలో ఉంటుంది ఆఫీసు. వాళ్ళు చెప్పిన లింక్డ్ఇన్లో అభితేజ్ రెడ్డి అని కొట్టండి, వస్తుంది నా ఫోటోతోని, చూడండి. Thank you.
నీ ప్రొఫైల్ ఇవ్వమంటున్నావా, నీ ఫోటో ఇవ్వమంటున్నావా? రైట్, అందరం ఇట్లా స్టాండ్ అయితే ఒక ఫోటో దిగుదాం and we can end up the session. ఇంతకుముందు లింక్డ్ఇన్లో 600 500 అన్నారు కదా, is having 13,000 connections. 13,000
Okay. ఓకేనా?
engineer in Capgemini. So ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త వెళ్ళండి. పోదాం మరి. ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త వెళ్ళండి. మధ్యలో ఇక్కడ చౌరస్తా దాటి go home straight and be safe. And remember, what next is always there for you if you have any doubts. Done? Thank you.